jangareddigudemలో బొట్టాయిగూడెం రోడ్ నందు అమరజీవి పొట్టి శ్రీరాములు విగ్రహ సెంటర్ నందు క్రిస్మస్ వేడుకలు నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా పాత పంచాయతీ కార్యాలయం స్థలంలో క్రిస్మస్ వేడుకలు నిర్వహించేందుకు సన్నాహాలు చేస్తున్నారు. యాతం నాగేశ్వరరావు ఆధ్వర్యంలో ఈ వేడుకలు చేపడుతున్నారు. మూడు రోజుల పాటు నిర్వహించే క్రిస్మస్ వేడుకల్లో ప్రజా ప్రతినిధులు, అధికారులు పాల్గొనున్నారు. పాస్టర్ యాతం వెంకట శివవరప్రసాద్ ఆధ్వర్యంలో క్రిస్మస్ సంబరాలు రెండు సంవత్సరాల నుంచి చేపడుతున్నట్లు తెలిపారు. ఈ నెల ఇరవై నాలుగవ తేదీ ప్రజలకు శీతల పానీయం, కేక్ కటింగ్ ఉంటుందని తెలిపారు. ఇరవై నాలుగవ తేదీ సందర్భంగా ఉదయం పది గంటలకు చిన్నారులకు మాస్కులు, కిరీటాలు వంటి బహుమతులు అందజేయడమే కాకుండా అందరి సమక్షంలో క్రిస్మస్ పర్వదినం పురస్కరించుకుని కేక్ కటింగ్ ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఇరవై ఐదవ తేదీ క్రిస్మస్ పండుగ సందర్భంగా పేదలకు దుస్తులు పంపిణీ చేస్తున్నట్లు వెల్లడించారు.
jangareddigudem గ్రామ పట్టణస్తులకి అందరికీ కూడా తెలియజేసేది ఏంటంటే, క్రీస్తు జన్మదినం అనగానే చాలా మందికి ఉన్నటువంటి అపోహ ఇది ఒక మతానికి సంబంధించిందని చెప్పి చాలా మంది అనుకుంటా ఉంటారు. కానీ సర్వ మానవాళి కొరకును క్రీస్తు ప్రభు ఈ లోకంలో పుట్టి సర్వ మానవాళిని విమోచించడానికి ఆయన లోకానికి వచ్చాడు. అందుకే మరి చాలా మంది ఈ క్రిస్మస్ పండుగలో ఒక చర్చికి వెళ్ళాలంటే కొంచెం సంశయిస్తూ ఉంటారు. కనుక ఇక్కడ చర్చి కాదు కానీ ప్రతి ఒక్కరూ ఆ క్రిస్మస్ వేడుకల్లో పాల్యభాగస్తులుగా ఉండాలని, ఆ క్రిస్మస్ ఆనందాన్ని అందరూ తరించాలని మరి ఇది ద్వితీయ సంవత్సరంగా ఈ jangareddigudemలో ఈ పాత మున్సిపల్ ఆఫీస్ పక్కన ఏర్పాటు చేయడం అయింది. మరి మేమైతే ఇక్కడ స్థానిక సేవకులేమో, స్థానిక సంఘమేమో అనుకోవచ్చు. మాది కళచర్లో ఉన్నటువంటి స్థానిక సంఘం అంటే కళచర్లో యేసుక్రీస్తు ఆశీర్వాద ప్రార్థన మందిరమైనటువంటి సంఘంలో నేను పాస్టర్గా పనిచేస్తున్నాను. నాన్నగారు పాస్టర్ గారే మరి ఆ పరిసర ప్రాంతాల్లో సువార్త చెప్తారు కానీ సంఘాలు ఎక్కడ స్థాపించలేదు. కానీ jangareddigudemలో పట్టణంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఒక క్రైస్తవులే కాదు, హిందువులు, ముస్లింలు, అన్ని మతాల వారు, అన్ని వర్గాల వారు ప్రతి ఒక్కరూ కూడా ఈ క్రిస్మస్ ఆనందాన్ని పొందుకోవాలని, ఈ క్రిస్మస్ వేడుకల్లో తరించాలనేటువంటి ఒక చక్కటి ఆలోచనతో, చక్కటి తలంపుతో మరి ఈ వేడుకను, ఈ యొక్క క్రిస్మస్ ఆనందాన్ని ఇక ఈ రీతిగా డెకరేట్ చేసి అందరూ వీక్షించే విధంగా, అందరూ తిలకించే విధంగా ఏర్పాటు చేయడం అయింది. కనుక ప్రతి ఒక్కరు కూడా, గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఇది మతం కాదు మార్గం అని మేము నమ్మాం. ఆ మార్గాన్ని అందరికీ తెలియచేయాలనే ఆలోచనతో మేము ముందుకు వచ్చాం. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, పట్టణస్తులారా, గమనించండి. క్రిస్మస్ అనగానే ఇది ఒక మతానికి సంబంధించింది కాదు, సమస్త మానవాళికి సంబంధించింది. ఈ రోజు మనం చూస్తే సర్వ ప్రపంచంలో అనేక దేశాల్లో కొన్ని లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి క్రిస్మస్ వేడుకలు జరిపించుకుంటూ ఉంటారు. కానీ మనకున్నటువంటి ఈ స్థితిలో, ఈ పరిస్థితిని బట్టి ఈ పట్టణంలో ఈ కొద్ది డెకరేషన్ తో, ఈ కొద్ది స్థితిలో ఈ సంవత్సరం ఈ రీతిగా ఏర్పాటు చేయడం అనేది దేవుని చిత్తమైతే మరి ఇంకా ముందు సంవత్సరాలు ఇంకా భారీగా, ఇంకా ఘనంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది దేవుని చిత్తాన్ని బట్టి. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఈ వీక్షణ ఈ రోజు, రేపు, ఎల్లుండి కూడా ఇక్కడే ఉంటుంది కనుక ప్రతి ఒక్కరు కూడా వచ్చి మరి క్రిస్మస్ ఆనందాన్ని మీరు అందరూ కూడా మరి అనుభవించాలని, తరించాలని, ఆ జన్మదిన వేడుకల్లో మీరు కూడా పాల్యభాగస్తులు కావాలని తెలియజేస్తూ ఈ ఏర్పాటు చేయడం అయింది. ప్రతి ఒక్కరు కూడా మరి దీన్ని తెలుసుకుని రావాలని మనవి చేస్తా ఉన్నాం.